మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అనకాపల్లి నియోజకవర్గం నుంచి మంత్రి గుడివాడ అమర్నాథ్ రెడ్డిని మార్చడంపై YCP regional coordinator YV Subbareddy స్పందించారు. అనకాపల్లి అసెంబ్లీ టికెట్ విషయంలో 2 నెలల కిందటే చర్చించామని తెలిపారు. గుడివాడ అమర్నాథ్ రెడ్డికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని YV Subbareddy పేర్కొన్నారు. అయితే అనకాపల్లి నియోజకవర్గం నుంచి మంత్రి గుడివాడ అమర్నాథ్ ను మారుస్తూ సీఎం జగన్ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అనకాపల్లి నియోజకవర్గానికి భరత్ ను ఇన్ఛార్జ్ గా నియమించారు. అయితే నియోజకవర్గాన్ని వీడుతున్న నేపథ్యంలో మంత్రి గుడివాడ భావోద్వేగానికి గురైన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.